హలో టీచర్స్, బాగున్నారా? నమస్కారం మీ అందరికీ. ఇంతకుముందు వీడియో మీరు చూసుంటారు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 మీద. అది చూసి చాలా బాగా ఆదరణ పొందింది. తెలుగులో మీకు మాట్లాడడం ఇష్టమేమో అనుకుని నేను ఆ వీడియో తయారు చేశాను. దానివల్ల చాలా వాల్యూ అందించగలిగాను మీకు. అయితే ఈ రోజు ఉండే ముఖ్యమైన వీడియోలో సారాంశం ఏంటంటే, తరగతి గదిలో ఎలా పిల్లల డిసిప్లిన్ మేనేజ్ చేయాలి, ఒక 10 టిప్స్ చెప్దాం అనుకుంటున్నాను. మీరు కనుక నా ఇంగ్లీష్ వీడియోలు చూసినట్టయితే దాంట్లో చాలా బాగా చెప్పాను ఇవే పాయింట్స్. కాకపోతే మళ్ళీ ఒకసారి మీకోసమని తెలుగులో మీకోసమని చెప్పానంటే తెలుగులో బాగా అర్థమవుతుంది. తెలుగు మీడియంలో చెప్పే టీచర్స్కి ఇది చాలా బాగా పనికొస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టిప్ ఏంటంటే, మీరు క్లాస్ రూమ్ రూల్స్ని ఖచ్చితంగా పాటించేటట్టు పిల్లలకు రూల్స్ పెట్టాలి. ఆ రూల్స్ పిల్లలే తయారు చేసుకోవాలి. అలాగా మీరు పిల్లలతోటి కలిపి తయారు చేశారంటే పిల్లలు తయారు చేసినట్టు అనిపిస్తుంది. మీకు కావాల్సిన రూల్స్ వాళ్ళ చేత చెప్పించి మీరు పాటించుకోవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన నిబంధన అన్నమాట. సెకండ్ టిప్ ఏంటంటే, ఫ్రీక్వెంట్గా వాళ్ళకి అప్రిసియేట్ చేయండి, ప్రేరణ ఇవ్వండి, మోటివేట్ చేయండి. చిన్న చిన్న స్టిక్కర్స్ ఇవ్వండి, స్టార్స్ ఇవ్వండి, చిన్న గుడ్ బాయ్ అని, గుడ్ గర్ల్ అని ఇలా చిన్న స్టిక్కర్ మీద రాసి ఇవ్వండి. వాళ్ళు దానికే చాలా సంతోషపడిపోతారు. Best student of the day, best student of the month కనుక మీరు ఇచ్చినట్టయితే ఆ పిల్లలు దాన్ని చూసుకొనే చాలా సంతోషిస్తూ ఉంటారన్నమాట. టిప్ నెంబర్ 3, కరెక్ట్గా ఉండే షెడ్యూల్ ఉండాలి. ఫలానా బుధవారం నాడు ఈ షెడ్యూల్ ఫాలో అవుతామంటే ఆ పట్టిక ప్రకారం మీరు ఫాలో కలగాలి. అయితే పిల్లలు ఏమనుకుంటారంటే, ఒక షెడ్యూల్ కనుక టీచర్ ఫాలో కాకపోతే అయ్యో మేము ఫాలో అవ్వక్కర్లేదా, ఇవాళ షెడ్యూల్ ఇదేనా కాదా, ఇవాళ షెడ్యూల్ ఇది కాదేమో అన్న అనుమానం వస్తుంది. అలా కాకుండా మీరు టిప్ నెంబర్ 3ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. పిల్లలకు ఒక దృఢమైన అభిప్రాయం వస్తుందన్నమాట మీ క్లాస్ వల్ల. టిప్ నెంబర్ 4, చాలా కామ్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే చాలా కామ్గా ఉండండి క్లాస్లో. అంటే అనవసరంగా కోపం తెచ్చుకోవడము, అనవసరంగా పిల్లల్ని కోపడము, ఇలా చేస్తే పిల్లలు తరచూ భయపడుతూ ఉంటారు. కాబట్టి మీరు నిశ్చింతగా ఉన్నట్టే ఉండి వాళ్ళని మన విధంగా మోల్డ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కానీ అట్లా కదా అని మీరు నిశ్చింతగా ఉన్నట్టుగా కనిపించకపోతే పిల్లలు తొందరగా గాబరా పడతారనమాట. టిప్ నెంబర్ 5, పిల్లలతోటి రోజుకి 2 నిమిషాలు ఒక స్టూడెంట్ తోటి మీరు కంపల్సరీగా మాట్లాడాలి. పిల్లలతో మీకు ఒక సంబంధం, ఒక అనుబంధం ఏర్పడుతుంది.
వాళ్ళని పేరు పెట్టి పిలవండి, వాళ్ళ ఇష్టాయిష్టాలు తెలుసుకోండి, వాళ్ళ కష్టాలు తెలుసుకోండి, వాళ్ళని ఒక వ్యక్తిగా మీరు గుర్తించండి. అలాంటప్పుడు పిల్లలు తప్పకుండా మీ పాఠాన్ని ఎంతో ఇష్టంగా వింటారన్నమాట. టిప్ నెంబర్ 6, క్లాస్లో పిల్లల్ని చాలా యాక్టివ్గా ఉంచాలి. వాళ్ళని గ్రూప్స్గా చేయండి, వాళ్ళలో యాక్టివిటీని పెంచండి, వాళ్ళలో పియర్స్ మాట్లాడుకునేలాగా చేయండి. అంటే పార్ట్నర్స్ని మీరు క్రియేట్ చేయండి, పార్ట్నర్స్ మాట్లాడుకునేలాగా చేయండి. టిప్ నెంబర్ 7, ఇది మీకు చాలా ఇష్టమైన టిప్ అనుకుంటా. టెక్నాలజీని సహాయంగా ఉపయోగించుకోండి. పిల్లలు టెక్నాలజీ వాడితే ఏమీ లేకపోతే మేము మొబైల్ ఫోన్లో ఉన్న వీడియో అయినా వాళ్ళని చూపించండి. ఒక్కొక్కసారి మీరు వెళ్ళిన ప్రదేశానికి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి అలా చదువు చెప్పినప్పుడు పిల్లలకి ఒక వీడియో చూపించడం ఇబ్బంది అవుతుంది బహుశా మీకు. అలాంటప్పుడు మీ దగ్గర ఉన్న మొబైల్ని మీరు వాడుకోవచ్చు. వాడి వాళ్ళని ఆసక్తికరమైన క్లాసుగా తయారు చేయండి. టిప్ నెంబర్ 8, మీరు తరగతి మొత్తం మీద ఒక చూపు పెంచుకోవాలి. చివర మడత పెట్టిన పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళందరి మీద పుస్తకాలన్నీ మడత పెట్టుకుని బ్యాగ్లో పెట్టిన పుస్తకాలన్నింటినీ ఒకసారి చెక్ చేసి మీరు పంపించాలి. నిరంతరం వాళ్ళని ఒక తల్లిలా మీరు కాపాడాలి. ఆ కాన్ఫిడెన్స్ పిల్లలకి ఇవ్వాలి. టిప్ నెంబర్ 9, చిన్న చిన్న సమస్యల్ని కూడా వెంటనే పరిష్కరించండి. ఈ సమస్య చిన్నదే కదా అని వదిలేయకండి. ఆ సమస్య మీకు చిన్నదవ్వచ్చు, పిల్లలకు చాలా పెద్ద సమస్య అవ్వచ్చు. వాళ్ళు అదే పెద్ద సమస్య అనుకుంటారు, వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు. టిప్ నెంబర్ 10, ప్రతిరోజు మనం ఏం నేర్చుకున్నాం రిఫ్లెక్షన్ వాళ్ళతోటి చెప్పించండి. మీ 35 నిమిషాల పీరియడ్లో లాస్ట్ 2-3 మినిట్స్ పిల్లల్ని ఎవరైనా ఇద్దరిని ముగ్గురిని ఈరోజు మనం ఏం నేర్చుకున్నామో చెప్పమనండి. అలాంటప్పుడు మీరు క్రమశిక్షణతో ముగించిన రోజులాగా వాళ్ళకు అనిపిస్తుంది. ఇంకొకసారి పిల్లలు మీ క్లాస్లోకి వెళ్ళంగానే ఇది మనం నేర్చుకున్నాం టీచర్ అని మీకే చెప్తారనమాట. ఈ వీడియో ఎలా ఉందో మీరు వీడియో కామెంట్స్ టైప్ చేయండి. ఇంకొక వీడియో, నెక్స్ట్ వీడియో మీకు ఏం కావాలో కూడా మీరు కామెంట్స్లో పెట్టినట్టయితే తప్పకుండా నేను దాని మీద మీకు తయారు చేసి వీడియోని పంపిస్తాను. Thank you very much విన్నందుకు ఈ వీడియోని. Thank you so much. నమస్తే.